మనం ఇప్పుడు ఒక పవర్ఫుల్ ఆయుర్వేదిక్ మెడిసిన్ గురించి మాట్లాడుకోబోతున్నాము. శిలల్ని కూడా పిండి చేసేటువంటి శక్తి ఉంటుంది, జయిస్తుంది అని దానికి పేరు shilajith. డెస్ట్రాయర్ ఆఫ్ వీక్నెస్ అని పిలుస్తూ ఉంటారు. shilajith ని ఎవరు వాడాలి, ఏ ఫామ్ లో వాడాలి, ఎందుకు అవసరం అవుతుంది, దాంతో ఉన్నటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఏంటి మాట్లాడుకుందాం. మనతో పాటుగా ఉన్నారు డాక్టర్ రాజ్యలక్ష్మి గారు. హలో డాక్టర్, నమస్తే.
నమస్తే కవిత.
డాక్టర్, shilajith అనగానే మనకు ప్రాచీన ఆయుర్వేదంలో ఉండేటువంటి ఒక విశిష్టమైనటువంటి మందు అనేది కనిపిస్తుంది. యాక్చువల్ గా shilajith అంటే ఏంటి, ఎక్కడ దొరుకుతుంది అది?
shilajith ముఖ్యంగా కొన్ని రకాల శిలలు, ఆ శిలలు వాటిలో ఉండే వాటిలో జరిగే కెమికల్ రియాక్షన్స్ వల్ల ఒక రెజిన్ లాంటిది ఫామ్ అవుతుంది, ఆ శిలలు బ్రేక్ అయ్యి.
ఓకే.
సో దాన్ని మనం కలెక్ట్ చేస్తే దాన్ని shilajith అంటాం అనమాట. సో ఇది వెరీ రిచ్ ఇన్ మినరల్స్ అనమాట. సో అన్ని రకాల ఖనిజాలు, మినరల్స్ ఉంటాయి మనకు. సో అది ప్యూరిఫై చేసి మనము శిలాజిత్ను మనము బెస్ట్ రసాయనం అంటే it's loaded with antioxidants అనమాట. అన్ని డిసీజెస్ లో ఇస్తూ ఉంటాం యాజ్ అన్ అడ్జువెంట్ మెడిసిన్ లాగా.
ఓకే.
సో అంత ప్రశస్తం ఉంది shilajith మనకి.
సో shilajith ఎలా తీసుకోవాలంటారు దాన్ని?
shilajith ప్యూరిఫై అయిన తర్వాత మనం దాన్ని ఏ ఫామ్ లో అయినా, ఇప్పుడు shilajith మనకి నంబర్ ఆఫ్ ఫార్మ్స్ లో దొరుకుతోంది. కొన్ని అంటే different different forms, different different గా అంటే క్యాప్సూల్ ఫామ్ లో దొరుకుతోంది, పౌడర్ ఫామ్ లో దొరుకుతుంది, లేహ్యా ఫామ్ లో దొరుకుతుంది, డిఫరెంట్ గా చేస్తున్నారు. సో మనము ఏదైనా సర్టిఫైడ్ గా ఉండే అంటే ఆ క్వాలిఫికేషన్ ఉండే మెడిసిన్ మాత్రం వాడాల్సి ఉంటుంది. ఎందుకంటే అది ప్యూరిఫికేషన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అందులో ఉండే మినరల్ కంటెంట్, కెమికల్ కాంపోజిషన్ బట్టి కూడా shilajith యొక్క ఉపయోగాలు మారుతూ ఉంటాయన్నమాట. సో మనం అది బెస్ట్ ప్రోడక్ట్ తీసుకోవాల్సి ఉంటుంది.
సో shilajith ఎవరికి ఉపయోగకరంగా ఉంటుంది డాక్టర్?
shilajith అందరికీ ఉపయోగకరమే, మేల్స్ కి, ఫీమేల్స్ కి.
ఓకే.
సో అన్ని అన్ని వ్యాధుల్లో మనం జనరల్ గా ఇది ఏంటంటే ముఖ్యంగా రసాయనం అంటే ఇమ్యూనిటీని పెంచే గుణం ఉంటుంది శిలాజిత్తుకు. సో మనం ముఖ్యంగా ఇమ్యూనిటీని పెంచడానికి ఇస్తూ ఉంటాం shilajith. అంతేకాకుండా చాలా రకాల మూత్ర సంబంధ వ్యాధుల్లో ఇస్తాము. ఇంకా కొంత రీప్రొడక్టివ్ సిస్టమ్ డిసీజెస్ తో ఇది ఇబ్బంది పడే వాళ్ళకు, అంటే లైక్ లైంగిక సామర్థ్యం లేకుండా కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా, టెస్టోస్టిరాన్ తగ్గు తగ్గుతా ఉంటది కొంతమందికి, ఇలాంటి ప్రాబ్లమ్స్ లో అంతా లైక్ స్టెరిలిటీ ప్రాబ్లమ్స్, వీటిల్లంతా మనం shilajith ఇస్తూ ఉంటాం అన్నమాట.
సో ఆ shilajith ఆ పేరే చాలా చాలా పవర్ఫుల్ గా అనిపిస్తోంది. జస్ట్ లైక్ that ఎవరైనా తీసుకోవచ్చు అంటారా, దీన్ని వాడొచ్చా?
అందరూ తీసుకోవచ్చు. ముఖ్యంగా ఈ డయాబెటీస్ తో ఇబ్బంది పడే వాళ్ళు, హైపర్ టెన్షన్ తో ఇబ్బంది పడే వాళ్ళు, మనకి యాంటీ అథెరోస్క్లెరోటిక్ గా పనిచేస్తుంది, అంటే బ్లడ్ వెజల్స్ లో క్లాట్స్ ఏర్పడి ఇబ్బంది పడే వాళ్ళు, ముఖ్యంగా ఇది హృదయానికి కూడా చాలా మంచిది అనమాట, మన హార్ట్ కి కూడా చాలా మంచిది. వీళ్ళందరూ కూడా శిలాజిత్తును ఒక తక్కువ మోతాదులో ఒక వన్ గ్రామ్ నుంచి టూ గ్రామ్స్ వరకు forty five forty five days తీసుకోవడం వల్ల వాళ్ళకి చాలా ఉపయుక్తంగా ఉంటుంది అనమాట. సో ముఖ్యంగా ఇది ఏం చేస్తుందంటే బ్లడ్ వెజల్స్ లో ఉండే క్లాట్స్ ను కరిగించేస్తుంది అనమాట, కొలెస్ట్రాల్ ప్లేక్స్ ను కరిగించేస్తుంది. సో అన్ని ఛానల్స్ అంటే బాడీలీ స్రోతస్ అంటాం ఆయుర్వేదంలో, బాడీలీ ఛానల్స్ ని క్లియర్ చేసే గుణం మనకి shilajith ఉంది, శిలాజిత్తుకు ఉందన్నమాట. సో అన్ని అబ్స్ట్రక్షన్ ఉండేది క్లియర్ చేస్తుంది.
ఓకే.
సో డాక్టర్, ఇప్పుడు యూజువల్ గానే మనం ఏదైనా ఒక ఆయుర్వేద ప్రోడక్ట్ తీసుకున్నాము, ఒక హెల్దీగా ఉండడంతో పాటుగా మనకు స్ట్రెంగ్త్ అనేది, స్టామినా అనేది ఉండాలి అనేది, రెగ్యులర్ గా మనకు జిమ్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఎక్సర్సైజ్ చేసే వాళ్ళు కావచ్చు, బలంగా ఉండాలి అని కోరుకునే వాళ్ళు తీసుకుంటారు అనేది విన్నాము. సో ఏ క్వాంటిటీ అనేది ఎలా తీసుకుంటే బాగుంటుంది? ఏదైనా అతి సర్వత్ర వర్జేత్ అనేది ఉంటుంది కదా, ఎలా తీసుకోవాలంటారు?
ఎస్ ఎస్ అదే మనం వన్ టు టూ గ్రామ్స్ తీసుకోవచ్చు. ఎనీ సర్టిఫైడ్ క్వాలిటీ మెయింటైన్ చేసే ఫార్మా నుంచి మనం తీసుకుంటే మంచిది.